మానవులలో ఉండే పదిహేడు దోషాలేమిటి? అవే రాగము, మదము, చింత, అహంకారము, మోహము, మమత, పాపము, క్రోధము, లోభము, సంశయము, భవము, వికల్పము, బాధ, భేదము, నాశనము, మృత్యువు, క్రియ మరియు పరిగ్రహము. ఈ వికారాలను అమ్మవారి నిర్గుణ ఉపాసన తొలగిస్తుంది. ఈ వివరాలు శ్రీ లలితా సహస్రనామంలోని నీరాగా అనే నామం నుండి నిష్పరిగ్రహ అనే నామం వరకు చెప్పబడ్డాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ లలితా సహస్రనామంలోని నూట యాభై ఆరవ నామమైన నీరాగా అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రాగము అంటే కోరిక, ఆసక్తి. నీరాగా అంటే అమ్మవారికి ఎట్టి కోరికలు, ఆశలు లేవు అని అర్థం. ఆమె పూర్తిగా నిరాసక్త స్వరూపురాలు. మానవులకి రాగము అంటే కోరికలు ఎక్కువే, వాటి కోసం పడే తాపత్రయం కూడా ఎక్కువే. రాగం యొక్క వివిధ దశలే అరిషడ్వర్గాలు. అవే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. జీవుడు వీటిలో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. కానీ ఆత్మకి ఇవేమీ ఉండవు. ఆత్మరూపిణి అయిన అమ్మవారు సంపూర్ణ స్వరూపురాలు. ఆమె తలపెట్టే కార్యాలన్నీ లోక కళ్యాణం కోసమే కాని ఆమె కోరికలను నెరవేర్చుకోవడానికి కాదు. అలాగే అరిషడ్వర్గాలతో మనసు నిండి ఉన్నప్పుడు పరబ్రహ్మతత్వం అర్థం కాదు అని మనకి ఇక్కడ తెలుస్తోంది. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం ఈ నాలుగు మనం ఉపయోగించే అంతఃకరణాలు. కానీ వీటిలో ఏది పరమాత్మ కాదు అని చెప్పడానికి ఈ నామం వాడారు. అమ్మవారు మనసు కాదు, అమ్మవారు బుద్ధి కాదు, అమ్మవారు భావాలు కాదు, అమ్మవారు అహంకారము కాదు. ఆమె వీటన్నిటినీ దాటి ఉన్న పరబ్రహ్మ స్వరూపం. రాగము ఉన్న చోటే క్రోధం కూడా ఉంటుంది. అందుకే Lalitha Sahasranama ప్రారంభంలో రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అనే నామాల గురించి చెప్పుకున్నాం కదా. అమ్మవారి పాశాన్ని, అంకుశాన్ని పూజిస్తే రాగం, క్రోధం నశిస్తాయి అని కూడా చెప్పుకున్నాం.
ఈ నామానికి ఇంకో అర్థం కూడా ఉంది. ఈ నామం అమ్మవారిని భక్తిని అతిక్రమించేదిగా వర్ణిస్తోంది. భక్తిని జ్ఞానం అతిక్రమిస్తుంది. అంటే భక్తి యొక్క పరాకాష్ట జ్ఞానం. జ్ఞానం అంటే అమ్మవారే అంతా, నేను కూడా ఆమెలో భాగమే అని తెలుసుకోవడం. అమ్మవారిని ఈ నామం జ్ఞాన స్వరూపిణిగా అభివర్ణిస్తోంది. శాండిల్య మహర్షి రాగం అంటే భక్తి అని చెప్పారు. అంటే అమ్మవారిపై పెరుగుతున్న ప్రేమే భక్తి. ఆ ప్రేమ పెరిగి చివరకు జ్ఞానంగా మారుతుందిట. భగవద్గీత పదవ అధ్యాయం పదవ శ్లోకంలో శ్రీకృష్ణుల వారు ఇలా చెప్పారు.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే.
మనసులో సదా ప్రేమపూర్వక భక్తితో నాతో ఏకమై ఉన్న భక్తులకు నేను దివ్య జ్ఞానమును ప్రసాదిస్తాను. దానిచే వారు నన్ను పొందవచ్చు. ఇంకా అమ్మవారిని ఈ నామం జల పర్వతోభయ స్వరూపురాలు అని చెప్తోంది. జలము అంటే నీరు, పర్వతము అంటే అగము. నీరు అంటే ప్రవాహం మరియు సులువుగా మార్పు చెందునది అని అర్థం. పర్వతం అంటే స్థిరత్వం మరియు మార్పు చెందనిది అని అర్థం. అమ్మవారు రెండిటి స్వరూపం కలిగి ఉన్నారు. అంటే సుకుమారంగానూ దృఢంగానూ కూడా ఉన్నారుట. నీరులాగా ప్రేమ కరుణ కురిపిస్తూ పర్వతంలాగా శక్తిని ధైర్యాన్ని తన భక్తులలో పెంపొందిస్తారుట. ఈ నామం మూడక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట యాభై ఏడవ నామమైన రాగమథనీ అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. రాగమథనీ అంటే రాగమును మదించున్నది, అంటే తన భక్తులకు వైరాగ్యమును కలిగించుటచే దేహమందలి అనురాగమును పోగొట్టునది అని అర్థం. పతంజలి తన యోగ సూత్రంలో రాగం ఒక క్లేశం, అంటే మానసిక వికారం అని తెలిపారు. ఇక్కడ రాగం అంటే ప్రేమ అని కాదు, అతిగా కోరుకొనుట లేక ఆకర్షణ అని అర్థం. అమ్మవారు ఈ రాగక్లేశాన్ని తొలగిస్తారు. ఈ నామం ఐదు అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట యాభై ఎనిమిదవ నామమైన Nirmada అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మదము అంటే అహంకారం, గర్వం మరియు స్వప్రతిష్ఠ భావం. Nirmada అంటే మదము లేనిది అని అర్థం. అలాగే తన భక్తులలో మదమును పోగొట్టునది అని కూడా అర్థం కలదు. మదము ఐదు రకాలుగా ఉంటుంది. శారీరక మదము, ధనమదము, విద్యామదము, భాగ్యమదము మరియు అధికార మదము. ఈ ఐదు రకాల మదాలను అమ్మవారు పోగొడతారు. అప్పుడు భక్తులు పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకుంటారు. పదిహేడు రకాల వికారాలలో రాగము మొదటిదైతే మదము రెండవది. ఈ నామం మూడు అక్షరాల నామం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట యాభై తొమ్మిదవ నామమైన మదనాశిని అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మదనాశిని అంటే తన భక్తుల్లోని మదమును పోగొట్టునది అని అర్థం. అలాగే మదనము అంటే ఉమ్మెత్తకాయ, అసనము అంటే ఆహారము అని అర్థం. అమ్మవారు ఉమ్మెత్తను స్వీకరించి తన భక్తులలో మదము వల్ల కలిగే ఉన్మాదాన్ని పోగొడుతుందిట. ఈ నామము ఐదు అక్షరాల నామము. శ్రీ లలితా సహస్రనామంలోని నూట అరవయో నామమైన నిశ్చింత అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చింత అంటే దుఃఖాన్ని కలిగించే జ్ఞాపకం అని అర్థం. నిశ్చింత అంటే ఎటువంటి విచారాలు లేనిది అమ్మవారు అని అర్థం. చిత శ్మశానంలోని శవాన్ని దహిస్తే చింత బ్రతికి ఉన్న మనిషిని బాధతో దహిస్తుంది. అంటే చిత శరీరాన్ని దహిస్తే చింత మనసును దహిస్తుంది. అలాగే చింత అంటే మోసం, దురుద్దేశం అని కూడా అర్థం కలదు. అమ్మవారికి ఇటువంటి వికారాలు ఉండవు అని ఈ నామం చెప్తోంది. అందుకే అమ్మవారు ఎప్పుడూ ప్రశాంత చిత్తురాలై ఉంటుందిట. అమ్మవారిని ఆశ్రయించిన వారికి కూడా ఎటువంటి చింతలు తొలగిపోయి ప్రశాంతత కలుగుతుంది అని ఈ నామం చెప్తోంది. ఇది మూడు అక్షరాల నామము. శ్రీ లలితా సహస్రనామంలోని నూట అరవై ఒకటవ నామమైన నిరహంకార అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నిరహంకార అంటే అహంకారం లేనిది అని అర్థం. అంటే నేను చేస్తున్నాను, నేనే ప్రధానం అన్న భావాలు అమ్మవారిలో ఉండవు. అహంకారం మూడు రకాలుగా ఉంటుంది. వైకారిక అహంకారం, ఇది కారణ శరీర సంబంధమైన అహంకారం. ఈ లోకం నా మీదే ఆధారపడి ఉన్నది అన్నంత గర్వంతో ఉండడం అన్నమాట. రెండవది తైజస అహంకారం, ఇది సూక్ష్మ శరీర సంబంధం కలిగినది. మనసు, బుద్ధి, సంకల్పం, శక్తి ఇవన్నీ నావి అనే భావంతో ఉండడం. ఇక మూడవది భూతాద్య అహంకారం, ఇది స్థూల శరీరానికి గల అహంకారం. శరీరాన్ని నేను అని భావించడం అన్నమాట. ఈ మూడు అహంకారాలు అమ్మవారిలో ఉండవు. అలాగే అమ్మవారిని ఆశ్రయించిన వారిలో కూడా ఈ మూడు అహంకారాలు తొలగిపోతాయి. ఈ నామం ఐదు అక్షరాల నామం.
తదుపరి వికారాలేమిటి, అవి అమ్మవారిని ఆశ్రయిస్తే ఎలా తొలగిపోతాయి అన్న విషయాలను వచ్చే భాగంలో తెలుసుకుందాం.
ఈరోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.